మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
గ్రహాల సంచారం వల్ల కొన్ని రాసులకు శుభ ఫలితాలు కలుగుతాయి. నవంబర్ 24 నుంచి 26 వరకు చంద్ర మంగళ యోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో 5 రాసుల వారి జీవితంలో ఊహించని మార్పులు సంభవిస్తాయి. గ్రహాలు కాలనుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ 3 రోజుల పాటు అపర కుబేర యోగం ఉంటుంది. ఇది ద్వాదశ రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారికి మాత్రం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. గ్రహాలు మారినప్పుడల్లా కొన్ని రాసులకు యోగాలు పడుతూ ఉంటాయి. చంద్రుడు వేగంగా కదులుతూ ఉంటాడు. ప్రతి 2-3 రోజులకు ఒకసారి కొత్త రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. చంద్రుడు అలా రాసులను మార్చినప్పుడు, ఇతర గ్రహాలతో సంయోగమైనప్పుడు జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఈ నెల 24, 25, 26 తేదీలలో తులా రాశిలో చంద్రుడు సంచారం చేస్తూ ఉంటాడు. పైగా మిత్రగ్రహమైనటువంటి కుజుడుతో సంయోగం చెందుతాడు. దీంతో చంద్ర మంగళ యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలను తీసుకురానుంది. మేష రాశికి అధిపతి కుజుడు. ఈ రెండూ సంయోగం చెందడంతో ఈ రాశివారు శుభ ఫలితాలను పొందుతారు. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. రావాల్సిన డబ్బు చేతికి వస్తుంది. షేర్లు మొదలైన వాటి ద్వారా అపార ధనవర్షం కురుస్తుంది. ఈ రాశివారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే శుభ ఫలితాలు ఎదురవుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారికి ఈ యోగం మంచి ఫలితాలను తీసుకువస్తుంది. ఉద్యోగపరంగా బావుంటుంది. పదోన్నతులు, జీతభత్యాల పెరుగుదలకు ఛాన్స్ ఉంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు రావచ్చు. చేతికి ఆస్తులు కూడా వస్తాయి. వృత్తి, వ్యాపారాల్లో కూడా ఎక్కువ లాభాలు ఉంటాయి. మిధున రాశి వారికి ఈ గ్రహాల కారణంగా మంచి ఫలితాలు వస్తాయి. చంద్రుడు, కుజుడు కలయిక కారణంగా ఆదాయం పెరుగుతుంది. నైపుణ్యాలను పెట్టి ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. వాటి ద్వారా ఎక్కువ ఆర్థిక లాభం ఉంటుంది. భూలాభం కూడా కలగవచ్చు. తులారాశి వారికి ఈ యోగం మంచి ఫలితాలను తీసుకువస్తుంది. ఈ రాశివారు ఏ ప్రయత్నం చేసినా అది విజయవంతంగా పూర్తి అవుతుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఉద్యోగంలో కూడా బాగుంటుంది. ఆస్తి లాభం కూడా కలగవచ్చు. ధనుస్సు రాశివారు ఆకస్మిక ధనలాభాన్ని పొందవచ్చు. ఎప్పటినుంచి రావాల్సిన డబ్బు కూడా మీ చేతికి వస్తుంది. కొంచెం ప్రయత్నం చేసినా అది విజయవంతం అవుతుంది. షేర్లు వంటి వాటి ద్వారా ఎక్కువ లాభాలు వస్తాయి. వృత్తి, వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు వస్తాయి. గమనిక: ఇవి జ్యోతిష శాస్త్ర అంచనాలు మాత్రమే. మరిన్ని వివరాలకు Astrology నిపుణులను సంప్రదించండి. ఈ జ్యోతిష అంచనాలు సూచనార్థం మాత్రమే. మీరు ఎదుర్కొనే పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించండి. శుభం భవతు.